సరే, Good evening Razak.
Sir good evening sir. Sir good evening sir.
ఏం చెప్పారు? ఎన్ని గంటలు జరిగింది విజయసాయి రెడ్డి గారి విచారణ?
Sir sir Vijayasai Reddy అనేది సుదీర్ఘంగా సుమారు రెండింటి నుండి ఐదింటి వరకు మూడు గంటల పాటు అయితే విజయసాయిరెడ్డికి విచారణ చాలా సుదీర్ఘంగా జరిగింది సార్.
మీడియా మీడియా మీడియాతో ఎంతసేపు మాట్లాడారు?
ఇందులో మనం మనం గమనించిన మీడియాతో సుమారు ఒక ముప్పై నుండి నలభై నిమిషాలు ముప్పై నిమిషాల వరకు మాట్లాడారు సార్. మీడియా మీడియాతో ఎగ్జాక్ట్లీ మనకు ముందుగానే టైం ఇచ్చారు.
అంటే లోపల మాట్లా లోపల మూడు గంటలు చెప్పిందని ముప్పై నిమిషాలు కుదిచ్చారు.
ఫైవ్ ఓ క్లాక్ కల్లా క్లోజ్ అయిపోతా
రైట్, ఓకే, చెప్పు. నువ్వేం గమనించావు?
ముప్పై ముప్పై నుండి నలభై నిమిషాల్లో ముగించారు సార్. సార్ ఇందులో మనం మనం గమనించిన ఒకే ఒక విషయం సార్, ఎందుకంటే విజయసాయిరెడ్డి ఏదైతే ఉందో గతంలో సిఐడి విచారణకి ఏదైతే కాకినాడ సీపోర్టుకు సంబంధించిన వ్యవహారంలో అక్కడికి వచ్చారు, అక్కడికి వచ్చి మాట్లాడారు. టోటల్ మొత్తం నెపం మొత్తం అక్కడ వైవి సుబ్బారెడ్డి కుమారుడు వైవి విక్రాంత్ రెడ్డి మొత్తం చేశాడని టోటల్గా ఆయన మీద నెట్టేశారు. నెపం మొత్తం ఆయన మీద పెట్టి బయటకు వచ్చారు. అసందర్భం అయినా సరే కసిరెడ్డి రాజశేఖర రెడ్డి లిక్కర్ స్కామ్కి సంబంధించిన కర్త కర్మ క్రియ అని చెప్పేసి అక్కడ ఏదైతే ఉచ్చరించారో ఆయన పేరు ఏదైతే ఉందో, సో అప్పటికి విజయసాయిరెడ్డి లిక్కర్ స్కామ్కి సంబంధించిన కేసులో నోటీసు కూడా వెళ్ళలేదు, ఏమీ వెళ్ళలేదు, ఏమీ ఇవ్వలేదు. కానీ దాని తర్వాత విజయసాయిరెడ్డి నోటీసులు ఇచ్చారు. నోటీసులు పద్దెనిమిదో తేదీని రమ్మన్నా, నేను పదిహేడో తేదీనే నేను వస్తాను, నేను మొత్తం ఏదైతే సిట్టికి సహకరిస్తాను, నా దగ్గర ఉన్న అన్ని ప్రూఫ్లు అంత సమాచారం మొత్తం టోటల్ తీసుకొచ్చి ఇస్తానన్నారు. కానీ మనం గమనించింది ఏంటంటే సార్, ఆ రోజు ఏదైతే సిఐడి కార్యాలయం దగ్గర ఉన్న విజయసాయిరెడ్డిలో ఉన్న ఆ తెగువ కానివ్వండి, ఆ తెగింపు కానివ్వండి, ఆ ఉత్సాహం కానివ్వండి, ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అగ్ర నాయకత్వానికి వ్యతిరేక ధోరణి ఏదైతే ఉందో ఆ ధోరణి కానివ్వండి, ఆ తెగింపు కానివ్వండి, అది ఈ రోజు విజయసాయిరెడ్డి దగ్గర కన కనబడక ఒక ఆ ఇసుమంతైన విజయసాయిరెడ్డి దగ్గర కనబడలేదు. ఇంకొక విషయం ఏంటంటే సార్, ఈ రోజు విజయసాయిరెడ్డి మాటల్లో కానివ్వండి, విజయసాయిరెడ్డి ఏదైతే అతడి యొక్క హావభావాల్లో కానివ్వండి, అతని ప్రతి మాట కూడా ఆచితూచి మాట్లాడారు. అతని మాటలో అయితే అతని మాటల్లో అయితే కొంచెం భయం కూడా కనిపిస్తున్న ఆ పరిస్థితి అయితే మనం చూసాం సార్ అక్కడ. ఎందుకంటే విజయసాయిరెడ్డి మాట్లాడుతా మాట్లాడితే కేవలం అధికారులు, ఆ ధనుంజయ రెడ్డి కానివ్వండి, లేకపోతే ఆ వాసుదేవరెడ్డి కానివ్వండి, అధికారులు అధికారులతో మాట్లాడి లిక్కర్ పాలసీ గురించి చర్చించాం. తర్వాత ఈ దీనికి సంబంధించిన పూర్తి కర్మ కర్త కర్మ క్రియ పూర్తిగా బాధ్యతలు ఏదైతే ఉన్నాయో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అతని కో క్రో కో బ్రదరు అవినాష్ రెడ్డి కానివ్వండి, చాణక్య కానివ్వండి, కిరణ్, అఖిల్, ఆయన ఎవరెవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కలిపి ఈ వ్యవహారం మొత్తం నడిపారు అని చెప్పేసి అంటా ఉన్నారు సార్. ఇందులో ఆ కింగ్ పిన్ గా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నారు. దీనికి సంబంధించిన దీని తెర వెనకాల ఎవరైతే ఉన్నారో, తెర వెనకాల ఒక బిగ్ బాస్ ఎవరైతే ఉన్నారో ఆ బిగ్ బాస్ పేరు కానీ చెప్పలేదు. ఆ బిగ్ బాస్ కింద ఎవరైతే కోటరీ ఏదైతే లిక్కర్ మాఫియాకు సంబంధించిన కోటరీ ఏదైతే నడిపిందో ఆ కోటరీలో ఒక్క వ్యక్తి పేరు కూడా చెప్పలేదు.
ఓకే,
ఈవెన్ దో ఈవెన్ దో చివరికి సార్ మిథున్ రెడ్డి పేరు చెప్పడానికి కూడా అతడు ఒక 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 రెండు నిమిషాలైతే ఆలోచించిన పరిస్థితి మిథున్ రెడ్డి పేరు చెప్పడానికి కూడా. సో ఓవరాల్గా మనం చూసుకుంటే ఏదైతే విజయసాయి రెడ్డి ఏదైతే తెగువ కానివ్వండి, ఆ ధైర్యం ఏదైతే మన గతంలో కనిపించిందో ఈ రోజు కనిపి ఎందుకంటే నిన్ననే విజయసాయి రెడ్డి సిట్టు ముందు వచ్చి విచారణ హాజరవుతానని చెప్పారు.
నువ్వు భలే ఉన్నావు రజాక్.
సో ఇరవై నాలుగు గంటల్లో సార్
కాదు రజాక్, కాదు, గొడ్డలి పోటు గొడ్డలి వేటు ఎలా ఉండిద్దో ఆయనకు తెలుసు. ఆయన నువ్వు ధైర్యం లేడు ధైర్యం లేడు అంటావేంటి? ఆ గొడ్డలి వేటు ఎలా పడిందో తెలిసిన వ్యక్తి కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడతారు.
లేదు సార్,
మరి మా మాట్లాడకపోతే మాట్లాడలేదంటారు, మాట్లాడితే ఏమైనా భయంతో మాట్లాడారంటారు.
it's exactly sir, it's exactly sir
ఎట్ట మీతోటి?
లేదు సార్, ఎగ్జ ఎగ్జాక్ట్లీ సార్. ఎందుకంటే సార్ వైఎస్ కుటుంబంలో మూడు తరాలు చూసిన వ్యక్తి సాయిరెడ్డి సార్. అసలు వైఎస్ కుటుంబం అంటే ఏంటి, వైఎస్ కుటుంబంతో వైరం పెట్టుకుంటే ఆ వ్యవహారం ఎలా ఉండిద్ది, వైఎస్ కుటుంబంతో వైరం పెట్టుకుని అసలు మేము ఎలా పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది ఆ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత బాగా తెలిసిన వ్యక్తుల్లో ఎవరైనా వ్యక్తి ఉన్నారంటే అది విజయసాయిరెడ్డి సార్.
ఓకే
బయట చూద్దాం సార్.
విజయసాయిరెడ్డికి ఈ తత్వం బోధపడినట్టుంది. ఎందుకంటే నిన్న నిన్న ఏదైతే విజయసాయిరెడ్డి వన్ డే బిఫోరే వస్తాను, ప్రూఫ్లు డాక్యుమెంట్లు ఎవిడెన్స్లు ఏమేమి ఉన్నాయో అన్నీ తీసుకొచ్చి నిన్నే సిట్టికి ఇస్తానన్నారు. సో విజయసాయిరెడ్డికి ఎవరు ఆపారు, ఎవరు బ్రేక్ వేశారు, ఎక్కడ ఆపారు, ఎందుకు ఆపారు? సో ఇరవై నాలుగు గంటల్లో విజయసాయిరెడ్డి ఎవరితో మాట్లాడారు, విజయసాయి విజయసాయిరెడ్డితో ఎవరు మాట్లాడారు?
right right
so Vijayasai Reddy గతంలో ఏదైతే తెగువ తెగింపు ఏదైతే ఉందో అది లేకుండా ఇంత భయంగా ఉండడానికి.
right right okay ఓకే బాగుంది అనాలిసిస్ బాగుంది. Okay right Raza, right, thank you.
సరే బయట చూద్దాం సార్. విజయసాయి రెడ్డి గారు ఆయన మాట్లాడే ఐదుగురు పేర్లు బయట ఒకటి.
Break ఉందా?
ఎస్,
ఈ యొక్క రాజ్ కసిరెడ్డితో ఎవరెవరు అసోసియేట్ అయ్యారు అన్నటువంటి విషయాన్ని అడగడం జరిగింది. ఆ రాజ్ కసిరెడ్డితో ఆయన కో బ్రదర్ అవినాష్ రెడ్డి, అనుచరుడు చాణక్య అలియాస్ ప్రకాష్, మూడు కిరణ్ అనేటటువంటి వ్యక్తి, నాలుగు సుమీత్ అనేటటువంటి వ్యక్తి, ఐదు సైఫ్ అనేటటువంటి వ్యక్తి, మిగతా చాలామంది ఈ యొక్క నెట్వర్క్లో ఉన్నారు అన్నటువంటి విషయాన్ని నేను చెప్పాను. నేను చెప్పింది ఇంతకు ముందే వాసుదేవరెడ్డి కానీ సత్యప్రసాద్ కానీ ఇద్దరు కూడా చెప్పిన మాటలనే నేను చెప్పాను.
అది దానికి నేను చెప్పలేనంటూనే మొత్తం చెప్పేశాడు సార్. అది.
రైట్.